దేవరకద్రలో కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్తో కలిసి ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియాకు వివరాలను ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గురుస్వామి బ్రహ్మోత్సవాలను భక్తులు, ప్రజలు అందరూ కలిసి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ముఖ్యంగా ఆ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఈరోజు జిల్లా అధికారులందరూ, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, డిపిఓ గారు, ఆర్ఎంఓ గారు, ఇంకా చాలా మంది ఆల్ డిపార్ట్మెంట్ సంబంధించిన హెడ్స్ అందరూ కూడా కలిపి ఇక్కడ జాతర మైదానంలో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా పేదల తిరుపతిగా పేరుగాంచిన శ్రీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలకు మహబూబ్నగర్ జిల్లా నుంచే కాకుండా తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు దర్శనానికి వస్తారు. కాబట్టి వారికి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల వసతులు మనము కల్పించాలి. అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా కోఆపరేట్ చేయాలి. ఆల్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులందరినీ కూడా అలర్ట్ గా ఉండాలి. ఇక్కడ ఒక ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసేసి ఎక్కడన్నా ఎలాంటి ఏమన్నా అవాంఛనీయ సంఘటనలు జరిగితే ఆ సంఘటనలకు సంబంధించి ఇమీడియట్లీ